తీసుకుంటాము. ప్రతి ఒక్క విషయంలో మీ వార్డులో ఏదైనా కార్యక్రమం చేయాలంటే మీ వార్డులో ఉన్న కౌన్సిలర్కు ఎట్లా అనుమతి తీసుకుంటాము. కాబట్టి ఇది భగవంతుని అనుమతి తీసుకున్నటువంటి కార్యక్రమం ఏదైనా పద్ధతి ఉందా అంటే యజ్ఞం తప్ప వేరే ఏది లేదు. ఈ యజ్ఞం అనేది ప్రారంభం అనేది భగవంతుని యొక్క అనుమతి తీసుకొని మన కార్యాలలో సఫలీకృతం చేయమని చెప్పుకోవడమే యజ్ఞం యొక్క ప్రత్యేకత ఫస్ట్. మళ్ళీ ఈ యజ్ఞం అనేది యజ్ఞో వై విష్ణు, యజ్ఞం చేస్తే మనం అంతా వ్యాపిస్తుంది. ఇక్కడ మనం ఒకటి చేసినటువంటి ఈ కార్యక్రమము ఇతరులకు కూడా వ్యాపిస్తుంది, ఈ వాడ మొత్తం వ్యాపిస్తుంది, ఈ జిల్లా మొత్తం వ్యాపిస్తుంది. అది మనం చేసినటువంటి పుణ్యకార్యం. భగవంతుడు కోరుకునేది ఏమి లేదు, భగవంతుని దగ్గరికి పోయి మనం కోరుకునేది ఏమి లేదు. ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్తేన త్యక్తేన భుంజీత మా గ్రదః కస్య సిద్ధనం. అనంతమైనటువంటి సంపద ఇచ్చిండు భగవంతుడు. బాబా గుళ్ళు గోపురాలకు పోయి అయ్యా నాకు ఇది అది అని లేదు. అనంతమైనటువంటి సంపద తేనె తెక్తేన భుంజీత, కానీ త్యాగభాగంతో అనుభవించమని కూడా చెప్తుంది బాబు. ఇతరులను చూసి పరోపకారాయ పరంతి వృక్ష, పరోపకారాయ దుహంతి గావ, పరోపకారాయ వహంతి నదియ, పరోపకారాయ ఇదం శరీరం. పరుల హితం కోరుకుంటూ మనం జీవించాలనేటువంటి విషయం కూడా భగవంతుడు చెప్పడం జరిగింది. అయితే ఈ యజ్ఞం అనేది యజ్ఞం వయో యజ్ఞో వై విష్ణు, యజ్ఞం మొత్తం వ్యాపిస్తుంది. యజ్ఞో వై విష్ణు అన్నప్పుడు మనం ఇప్పుడు చేసినటువంటి కార్యం మొత్తం వ్యాపించి చెప్పింది, అది కూడా పుణ్యకార్యం. యజ్ఞో వై శ్రేష్టతమ కర్మ, మనం చేస్తున్నటువంటి కర్మలు అన్నింటిలో కూడా శ్రేష్టమైన కర్మ ఏదైనా ఉన్నదంటే యజ్ఞం. కాబట్టి యజ్ఞం జనతాయ కల్పతి, యజ్ఞం జనులందరికీ శుభం చేస్తుంది. యజ్ఞేన యజ్ఞమయ జయంతి, యజ్ఞం చేసి వారికి, చేసిన వారికి, వచ్చిన వారికి అందరికీ కూడా శుభాలు చేస్తుంది అనేటువంటి ఈ యజ్ఞం యొక్క విశిష్టత. ఓం. అట్లాగే మనం ఓం అనేటువంటి పదం వాడుతున్నాం. ఓంలో మూడు అక్షరాలు ఉంటాయి, ఆ ఉ ఉం, మూడు. ఆ అంటే సృష్టి, ఊ అంటే స్థితి, ఉం అంటే లయం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని. ఆ అనే తర్వాత ఆ అంటే వీటిలో అందులో మూడు ఉంటాయి, మూడు అక్షరాలు. ఆ అంటే ఈ కంఠం శుద్ధి అవుతుంది, ఊ అంటే ఉదరం సృష్టి అవుతుంది, ఉం అంటే మూలేంద్ర సృష్టి అవుతుంది. ఈ మూడు భాగాలు ఎప్పుడైతే శుద్ధిగా ఉంటాయో 99% మనం ఆరోగ్యంగా ఉన్నట్టే లెక్క. ఇక 1% ఏంటంటే సత్యం తెలియక, ఋషులు చెప్పినటువంటి విషయాలు వినక, స్వయంకృత అపరాధంతో 1% తోటి మానవులందరూ శుష్కించిపోతారు, బీమార్ల పాలు పడతారు. ఈ మూడు భాగాలు ఎప్పుడైతే శుద్ధిగా ఉంటాయో మనం చాలా ఆరోగ్యంగా ఉన్నట్టే. ఇక తినద్దు అనేటువంటి పదార్థాలు తినుకుంటూ, తాగద్దు అనుకుంటే పదార్థాలు తాగుకుంటూ, ఆ 1% తోటి మనం స్వయంకృత అపరాధాలు చేసుకుంటూ చాలా అవస్థల పాలు అవుతుంది. కాబట్టి భగవంతుడు ఎప్పుడు శతమానం భవతి భగవంతుడు తచ్చక్షరేవహితం పురస్తా శుక్రముచ్చరత్ పశ్చేమ శరదాశతం జీవేమ శరదాశతం శృణుయామ శరదాశతం పబ్రవామ శరదాశతం అనేటువంటి చాలా గొప్ప మంత్రం ఇచ్చిండు భగవంతుడు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారికమేవ బంధనాత్ మృత్యుర్ముక్షీయ మామృతాత్ అనేటువంటి గొప్ప మంత్రం ఇచ్చిండు. మనము ఏదో రకంగా గతంలో చేసినటువంటి పుణ్య ఫలితం వలన, మన తాతల తండ్రులు చేసినటువంటి పుణ్య ఫలితం వలన ఈ రకంగా మానవ జన్మ వచ్చింది. మానవ జన్మ వచ్చినందుకు మనం ఈ రకంగా జీవించినందుకు మరణం కూడా ఎట్లా మరణించాలనేది కూడా మనం ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. మన పిల్లలకు వస్తు వాహనాలు ధనం ధాన్యం ఎట్లయితే తయారు చేసుకోవాలని ఏ రకంగానైతే మనం ప్రణాళిక తయారు చేసుకుంటున్నామో అట్లాగా మన మరణం కూడా ఎట్లా ఉండాలనేది కూడా ఒకటి తయారు చేసుకోవాలి. ఏ రకంగా ఒక మనిషిలాగా మరణించానా, ఒక సాధువులాగా మరణించానా, ఒక గురువులాగా మరణించానా, ఒక శిష్యుల్లాగా మరణించానా, ఏ రకంగా ఒక రోగగ్రస్తులై మరణించన్నా, ఒక కిడ్నీ నొప్పితోటి మరణించుడా, ఏ రకంగా చావాలనేది కూడా మనం ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. తయారు చేసుకోవాలంటే మహర్షులు చెప్పినటువంటి మాటలు వినాలి, ఆర్య సమాజంలో చేరాలి. ఏదైనా ఉన్నదా అంటే మానది ఉన్నతి కొరకు ఏదైనా ఉన్నదా అంటే ఆర్య సమాజం తప్ప వేరే ఏది లేదు. అందుకొరకు మహర్షులు ఏమన్నారు, back to the Vedas, back to the Vedas, back to the Vedas అని చెప్పి ఎన్ని శాస్త్రాలు చదివినా ఎన్ని గ్రంథాలు చదివినా తప్పకుండా వేదాల వైపే రావాలనేటువంటి విషయం చెప్పడం జరిగింది. అట్లాగే ఈ యొక్క పరమేశ్వరుని లక్షణాలు కూడా తెలుసుకోవాలి కంపల్సరీ. పరమేశ్వరుని దగ్గరికి పోతే భగవంతుని ఏం అడగాలి, ఆయన ఏమిస్తాడు, ఆయన దగ్గర ఏమున్నాయి, ఆయన నైజం ఏంటిది అనేటువంటి విషయాలు కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అతడు నిరాకారుడు అనేటువంటి విషయం మనకు తెలుసు, నిరాకారుడు కాబట్టి నిరాకారుడు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఆయన దేవుడని ఒకరు చెప్పినప్పుడు అది నిజమైనటువంటి పదం కాదన్నప్పుడు హిమాలయాల్లో ఇప్పటికి కూడా నిజమైన దేవుని తెలుసుకోవాలని హిమాలయాల్లో ఇప్పటికి కూడా భగవంతుడి సాక్షాత్కారం కొరకు మునులు ఎంతోమంది తపస్సు చేస్తుండ్రు. అతని చావు పుట్టుకలు ఉండవు, ఇదొకటి. అతనికి అనేక నామములు కలవు. ఏకం సత్ విప్రా బహుధా వంది, అందులో ఓం నామం ముఖ్యం. అందుకని సమస్త ప్రాణులకు అతడే ఆధారం. జాతస్యహి కతిరేక ఆసీత్ అనే అతడు సృష్టి స్థితి లయకారకుడు. అతని చేరుటకు మధ్యవర్తి అవసరం లేదు. సమస్త జగత్తును సృష్టించినటువంటి మనిషి ఒక దుష్టుణ్ణి, ఒక క్రూరుణ్ణి, ఒక మూర్ఖుణ్ణి సంహరించడానికి అవతారం ఎత్తడు. అతడు ఎవ్వరి పాపములు క్షమించడు. ఆయనే వరప్రదాత కాదు, ఫలప్రదాతని. అక్కడికి పోయి గుళ్ళు గోపురాలకు పోయి వరాలు పడతారు కదా, వరప్రదాత కాదు ఫలప్రదాత. మంచి చేస్తే మంచి ఫలితం, చెడు చేస్తే చెడు ఫలితం.
కర్మలు అనుభవించే చేసులో ఆయన పక్షపాతం లేదు. ఈ రకంగా పరమేశ్వరుని లక్షణాలు కూడా మనం తెలుసుకోవాలి. పరమేశ్వరుని గుళ్ళ గోపురాల దగ్గరికి పోయి అతను ఏం అడగాలనేటువంటి పరమేశ్వరుని లక్షణాలు తెలియజేస్తాయి. కాబట్టి ఆ ఉ మ, అకార ఉకార మకార. అకారంలో మూడు అక్షరాలు మంచి విశేషమైనటువంటి అగ్ని, విరాట్ అగ్ని, విశ్వం. వివిధ ప్రకారముకు జగత్తును ప్రకాశింపజేయుట చేత పరమేశ్వర నామం విరాట్. విరాట్ అంటే మొత్తం విస్తరించినటువంటి తత్వానికి విరాట్ అని పేరు. ఎక్కడైనా కూడా ఒక తిరుపతి పోతున్నాం, తిరుపతి చిత్తూరు జిల్లాకు సంబంధించి, ఆయన చిత్తూరుకు సంబంధించిన మనిషి. ఇప్పుడు వేములవాడ పోతున్నాం, వేములవాడ జిల్లాకు సంబంధించిన మనిషి. ఎక్కడికి పోయినా కూడా ఆయన స్థానానికి సంబంధించిన మనిషి. విరాట్ అంటే భగవంతుడు సృష్టికర్త, విరాట్ మొత్తం విస్తరించి ఉండాలి. వివిధ ప్రకారము జగత్తును ప్రకాశింపజేయుట చేత.